అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వీడియోస్ చేయాలని మోటివేషన్ వస్తుందన్నమాట. హాయ్ చెప్పు, ఇది వీడియో.
హాయ్.
హాయ్ అండి.
హాయ్ అండి.
బాగున్నారా?
బాగున్నారు అందరూ.
ఏం చేస్తున్నావు ఈరోజు?
చేపల ఫ్రై.
చేపల ఫ్రై నాకు రాదని చేస్తాను అనమాట మా అత్త. ఈరోజు చేపలు చూద్దాం, వీడియో చూద్దాం. ఆల్రెడీ చేపల పులుసు చేసింది, అది కూడా సో ఇది వచ్చేసి చేపల కూర. ఉంటుంది 3 రోజులు ఖచ్చితంగా.
అది కొద్దిగా బాగుంటుంది.
ఇది చేపల ఫ్రై.
సన్నగా ఉన్నాయి నైస్గా.
దుబ్బక్కలు ఎంతలా ఉన్నాయి చూడు.
ఉన్నాయి
ఇది ఏంచి పోంగా అయిపోయిందా? ఇది ఎప్పుడు తీయాలని నాకు అర్థం కావద్దు. ఈ మసాలా అంతా బేయదుతా, దీనికి పట్టి ఎదుతా.
11 అయిందా 12? వద్దులే, బాగుండవు బాగుండవు. ఉందిలే, ఇప్పుడే కదా తిరిగేసింది. రెండు అడుగులు నాని తిరిగే అప్పుడే.
ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అయిందనమాట. మా పిల్లలు ఆడుకోవడానికి అయితే పోయినారు. ఎంత పిలిచినా రారబ్బా. అసలు క్యారీ కూడా ఎక్కడ పడితే అక్కడే వేసేస్తారు. తింటే ఇంకా అన్నీ మా వాళ్ళు సామాన్లు సరుకులు మొత్తం అంత రూపురేఖలే మారిపోయింది కదా, మొత్తం టోటల్గా మారిపోయింది. ఇంకప్పట్లాగా దుబ్బుకునే అవసరమే ఉండదన్నమాట. హ్యాపీగా ఎంత వర్షం పడినా పోతుంది, వాటర్ కొట్టుకొని పోతాయి. కానీ ఒక్క రోజు కూడా వర్షం పడలేదు నిజంగా. వత్తా వత్తా రే నాయబు, పిల్లలు ఏది ఏడా? ఎమ్మ పిలుస్తుందని చెప్పు పోండ్రా. ఇది డ్రాగన్ ఫ్రూట్ మొక్క నాటాలని తెచ్చుకున్నారు, కానీ ఇది నాటలేకపోయారనమాట. ఎందుకంటే అంత స్పేస్ లేదు. ఇప్పుడంతా మట్టంగా మనం ఇండ్లు కట్టేసినాం కదా, ఏడ చూసినా సిమెంటే ఉంది, ఏడ చూసినా మట్టి లేదనమాట. మోస్ట్లీ సిమెంటే ఉంది. చాలా రోజులు అవుతుంది కదా పాత నైటీలన్నీ వేసుకొని వేసుకొని. మొన్న ఈ మధ్యనే కొత్త నైటీలు అయితే స్టిచ్చింగ్ చేయించుకున్నాను. ఇవన్నీ కొత్తటే అనమాట. బట్ ఏంటంటే దీన్ని మళ్ళీ నేను స్టిచ్ చేసుకోవాలి. ఇవన్నీ XXL సైజులో ఉన్నాయి.
ఈ నైటీస్ అన్నీ మొత్తం XXL సైజులో ఉన్నాయి. వీటిని మళ్ళీ నేను స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట నీట్గా. ఆల్రెడీ ఆల్ తెచ్చాను, ఆల్రెడీ కొలతలు ఇచ్చాను, అయినా కూడా ఎందుకో మరి తెలియట్లా ఫుల్ మొత్తం XXLే నైటీస్, ఇవన్నీ XXLే. మనము ఆల్రెడీ కొలతలు ఇచ్చి కుట్టించుకుంటాం కాబట్టి మన సైజే రావాలి. ఈడికొస్తాయి, ఈడికొస్తే నేను అస్సలు తొడగనుగా, ఈడికొస్తే అస్సలు తొడగను అస్సలు. మినిమం నాకు ఈడికే ఉండాలి, ఈడికే ఉండాలి. అడుకుంటేనే నేను తొడగలను, అంత కిందికుంటే నేను తొడగలేను. ఎందుకంటే నేను బొక్కగా ఉండా కదా, అస్సలు నచ్చదు నాకు. మళ్ళీ ఇప్పుడు వేసుకున్న నైటీస్, కొత్త నైటీస్ అన్నీ నేను మళ్ళీ స్టిచ్ చేసుకున్నా. మళ్ళీ నడుము ఇది పైన మొత్తం అంతా హ్యాండ్స్ అంతా విప్పి అన్నీ స్టిచ్ చేసుకున్నా. నేను ఒక 10 నైటీస్ తీసుకున్నాను, 10 తీసుకున్నాను. 10లో ఒక్కటంటే ఒక్కటి కూడా నేను డైరెక్ట్ అట్లయినా వేసుకోలేదు, ఎందుకంటే వాళ్ళు తెచ్చి కుడితే మనకి ఎట్లుంటుంది చెప్పండి, అట్లా లేదు. ఇది కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి నైటీస్వి. మీలో ఎవరికైనా కావాలన్నా సరే నేను కుట్టించి నేను మీకు పార్సల్ అయితే చేస్తాను, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. క్లాత్ మాత్రం జైపూర్ కాటన్, దానికి నేను గ్యారంటీ. స్టిచ్చింగ్ కూడా ఇది చిన్న కుట్టు పెట్టి నీట్గా స్టిచ్ చేస్తారు, చాలా బాగుంటుంది క్లాత్. కావాలనుకుంటే ఒకవేళ ఇంతవరకు చూసిన వాళ్ళు మహానుభావులు ఎవరైనా వీడియోలు కావాలనుకుంటే చెప్పండి. ఇప్పుడు అందరూ నైటీల మీద పడ్డారు, మొత్తం హెవీ, అంతా హెవీ హెవీ పెట్టింది. సో చూడండి, మీకు XL, XXL, XXXL అట్లా ఉంటుంది కదా, అట్లా చెప్పినా పంపించేయచ్చు నేను. ఇవన్నీ ఒక 6 పీసెస్ 7 పీసెస్ తీసుకున్నాను. అన్నీ తిక్కు కలర్లు ఇమ్మంటే అన్నీ లైట్ కలర్ తెచ్చింది, మొత్తం అన్నీ లైట్ కలర్లే. నేను ఎక్కువ మాసిపోతాయి, నేను ఎక్కువ మాపుకుంటాను. అన్నీ థిక్ కలర్స్ ఇమ్మంటే అన్నీ లైట్ కలర్స్ ఇచ్చింది అక్క. ఇంకో సంవత్సరం పాటు అవసరం లేదు, ఇంకొక సంవత్సరం పాటు అవసరం లేదు బట్టలు. And last and final my favourite black and red colour combination. Black and green favourite, black and red కలర్లో వచ్చింది నైటీ. ఇదైతే ఇంకా అద్మానంగా వచ్చింది, అసలు ఎందో ఎట్లనో వచ్చింది. ఒక్కటి కూడా హోప్ఫుల్గా చెప్తున్నా, ఒక్కటి కూడా అంతా నేను ఆల్ తెచ్చి కుట్టించుకున్నా కాబట్టి నాకు సైజులు డిఫరెంట్ ఉన్నాయి అంతే, జస్ట్ సైజులు డిఫరెంట్ ఉన్నాయి. నాది ఎల్ సైజ్ అనుకోండి, నాకు ఎల్ సైజ్కి నాకు XXL nightie ఉంటే ఎలా ఉంటుంది ఫీలింగ్, అట్లా ఉందన్నమాట. అదర్వైజ్ క్లాత్ వైజ్ బాగుంది, పెట్టిన కుట్టు కుట్టడం బాగుంది, అన్నీ బాగున్నాయి. ఆల్రెడీ ఇప్పుడు నేను 6 చూపించాను, ఇంకా 4 అయితే నేను ఆల్రెడీ కట్ చేసుకొని కటింగ్ చేసుకొని కుట్టుకొని అయితే వేసుకుంటున్నాను.